వచ్చే నెల ఆరో తారీఖున బైబుల్ చర్చ వేదిక ఉంది ఎందుకు ఈ బైబుల్ చర్చ వేదికలు పెడుతున్నాం అంటే మతోన్మాదుల వలన సంఘానికి ఒరిగేది జరిగే నష్టం ఏమి ఉంటుంది మహా అయితే ఏం చేస్తారంటే సువార్త చేయొద్దని మహా అయితే కొడతారు కేసులు పెడతారు అంతకు మించి మన విశ్వాసాన్ని వాళ్ళు ఏమి చేయలేదు ప్రమాదం ఎవరి వలన జరుగుద్దంటే అంటే ఇదే బైబిల్ పట్టుకొని మేము క్రైస్తవులు అని చెప్పి ఉపదేశకులమని సెలవిచ్చుకుంటూ స్పీకర్స్గా కొనియాడబడుతూ వాక్యాన్ని తప్పుడు విధానంలో ఎవడైతే బోధిస్తాడో ఆడు మనలో ఉన్నవాడై ఉండి వాడి వలన ప్రమాదం మళ్ళీ ఈ దుర్బోధన మీద ఒక చర్చ వేదిక పెట్టాం వచ్చే నెల ఆరవ తారీఖు సాయంత్రం ఏడు గంటలకి వాక్యపు కట్గాని దుర్బోధకుల మీద ఎప్పటినుంచో దులిమాడేయాలనుకున్నాం తగిన సమయం వచ్చింది ఇక స్టార్ట్ చేసాం అయితే ఈ పాంప్లెట్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి కొంతమంది జాగులాలకి కంగారు వచ్చేసింది భుజాలు దడుపుకుంటున్నా చెప్తున్నాను డైరెక్ట్ గా మీరు కామెంట్ చేయాల్సింది పాంప్లెట్ కింద కాదు మీకే నేను చెప్పాను ఆ రోజు ఆరో తారీఖు సాయంత్రం ఏడు గంటలకి డైరెక్ట్ కామెంట్ చేయాలి నేను చెప్పే సబ్జెక్ట్ అరే ఇది మీరు రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇచ్చారా అని డైరెక్ట్ వీడియో కాల్ తీసుకుంటాం మీ ముఖం చూపించి మీరు ఏ దుర్బోధకైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ దుర్బోధలో నుంచి మీరు ఏ ప్రశ్నలు అడుగుతారో రోజు అడగండి కామెంట్ ఎవడు చేస్తారో తెలుసా సబ్జెక్ట్ లేని కామెంట్ చేస్తాడు ప్రశ్నలు ఎవడు లేవనిస్తాడు తెలుసా సబ్జెక్ట్ ఉన్నవాడు ప్రశ్నలు లేవ మీకు భయం వేస్తే మీరు కామెంట్లు చేసుకుంటూ పెట్టండి మరో విషయం చెప్తున్నాను మీరు ఎలాగే కామెంట్ చేయండి మంచిగా పబ్లిసిటీ చేయండి ఆ రోజు ప్రోగ్రామ్ రెండవది సంఘానికి యజుబేలు బోధ చేస్తూ మా ఇష్టం వచ్చినట్టు మైకుల మీద కూర్చొని వాగేస్తామంటే ఊరుకుంటామా నేను సీరియస్ గానే నేను యజుబేలు బోధలు అంటే విగ్రహాలకు అర్పించిన తినొచ్చు అన్నది యజుబేలు బోధ ఇతర దేవుళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి నచ్చినట్టు స్లోగన్స్ చెప్పడం అనేది దయ్యాల బోధ యజుబేలు బోధ ఇవన్నీ మేము చేసేస్తాం యజుబేలు బోధ మేము చేస్తూ తిరుగుతాం మమ్మల్ని ఎవరు అడగకూడదంటే అడగరా అడిగి పడేస్తారు వాటి ఈ నెల స్టార్ట్ చేస్తున్నాం ఆరో తారీఖున సాయంత్రం ఏడు గంటలకి సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తాం అంత ఉంటే నేను మళ్ళీ చెప్తున్నాను బైబుల్ చర్చ వేది కాదు డైరెక్ట్ డిబెట్ నేను డైరెక్ట్ చెప్తున్నా డైరెక్ట్ డిబెటే మీ ఆనుముత్యాలన్నీ మాకు తెలుసు మీరు ఎన్నో ఆనుమత్యాలు సంఘానికి దుర్బోధిక్కించారు మాకు బాగా తెలుసు డైరెక్ట్ గా ఒక మాట ఇస్తున్నాను ప్రభు అయిన యస్సు క్రీస్తు వేయబడ్డానికి రాలేదంట మరి దేనికి వచ్చాడంట మీరు చెప్పిన దుర్బోధలు ఇలాంటివన్నీ చెప్తే అడగరట యజబేయులు సంఘంలో ఇష్టానుసారంగా తిరిగితే ఊరుకుంటారా వాక్యకు ఖడ్గా నరికి పడేస్తాడు అందుకే ఈ నెల ఆరో తారీఖున చర్చ వేదిక స్టార్ట్ చేశాను నేను చదువుతున్నాను పాంప్లెట్ మీరు చూడండి బైబిల్ చర్చ వేదిక బైబిల్ డిస్కషన్ క్రైస్తవ అన్యజనులను ఎలా వారి విశ్వాసాలకి జై కొట్టి రక్షించాలా వారి విశ్వాసపు ప్రసాదాల తిని రక్షించాలా వారి విశ్వాసపు సాంప్రదాయ కార్యక్రమాలకి శుభాలు చెప్పి రక్షించాలా నెక్స్ట్ మానవతవాదమే బైగు నినాదమని నాస్తిక భావజాలను పుట్టించడమే సత్యవాక్యమా ఇలాంటి విషయాలను డిస్కషన్ పెడుతున్నాం ఇది బైగులు చర్చ వేదిక ప్రతి నెల మళ్ళీ చెప్తున్నాను ప్రతి నెల మేము ప్రారంభిస్తాం ఈ బైబుల్ దుర్బోధకులు ఏదైతే చేస్తున్నారు బైబిల్ మీద దుర్బోధులు ప్రతి నెల దుర్బోధ మీద మాట్లాడతాం ఈ దుర్బోధన వెనకేసుకొచ్చేవాడు ఎవడైనా ఉంటే మీతో చర్చేది కాదు డైరెక్ట్ డిబేటే నేను డైరెక్ట్ చెప్తున్నా డైరెక్ట్ డిబేట్ గాలి గట్టాగాలతో చేస్తుంటారు మీరు ఇప్పటి డిబేట్ నేను సీరియస్ గా చెప్తున్నాను మీరు ఇప్పుడు వాక్యాన్ని ఎంత రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఇస్తారో నాకు తెలుసు ఎన్నో ప్రశ్నలకు మీకు సమాధానం చెప్పాను నాకు తెలుసు వీళ్ళ గురువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ గురువు తెలియని అనేక వాక్యాలకు నేను జవాబు చెప్పాను నాకు తెలుసు టెక్స్ట్ తెలియదు బేసిక్స్ తెలియదు థియాలజీ అంటే తెలియదు ఆ మధ్యకాలంలో ఒక మాట అడిగారు ఏరియన్ అంటే ఏంట్రా అన్నారంట ఏరియా అంటే ఏంటంటే నీకు సంఘ చరిత్రలో కూడా తెలియదు అందుకే చెప్తున్నాను మీతో బైబుల్ చర్చ వేదిక కాదు డిబేట్ డైరెక్ట్ డిబేట్ జాగిలాలతో కాదు మళ్ళీ చెప్తున్నాను జాగులాంటి కామెంట్ పెడతాడు చూసారు వాళ్ళతో వాళ్ళతో తలకాయతోనే డైరెక్ట్ డిబేట్ ఎందుకంటే మీ తుర్బోధుల సంఘాలని పాడు చేస్తారు ఈదులో లో సువార్తలు చేస్తున్న వాళ్ళని పాడు చేస్తాం వాక్యం చెప్పడానికి ఇంటింట సువార్తెళ్లి ఈ లో సువార్త చెప్తుంటే వాళ్ళు మీ వీడియోలు చూపించి అడుగుతున్నారు అందుకే అడుగుదాం క్రైస్తవ పెద్దలు కూర్చోబెడదాం రక్షణ టీవీ దగ్గర నుంచి క్రైస్తవ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూర్చోబెడదాం వాళ్ళని జడ్జి పెడదాం టాపిక్ పెట్టుకుందాం డైరెక్ట్ డిబేట్ మాట్లాడదాం ఏవైతే ఇప్పుడు స్లోగన్స్ చెప్పారో ఈ స్లోగన్స్ అన్నిటి మీద డైరెక్ట్ డిస్కషన్ గా డిబేట్ స్టార్ట్ చేద్దాం ఈ లోపు ఇది కట్ చేసి ప్రకటన చేయండి లేదు మేము కామెంట్ చేస్తామా కామెంట్ చేసినా పర్లేదు పబ్లిసిటీ చేయండి మొత్తం మీద ఆరో తారీఖున అందరూ లైవ్ లోకి రండి ఆ రోజు దబిడి దిబడి కార్యక్రమం ఉంది రండి నేను సీరియస్ గా చెప్తున్నాను టెక్స్ట్ తో వాక్యపు కట్టుకుంటా ఆ రోజు చాలా సీరియస్ గా ఉంటుంది ఈ లోపు కంగారు అయిపోయి అలా అంటే మీరు ఎలాంటి అని అనండి మేమైతే ఆగు మిమ్మల్ని ఎంత కడిగేలా అంత కడిగారు ఓపుకు పట్టాం పట్టాం ఎందుకులే అనుకున్నాం మరీ రక్షణ సిద్ధాంతాన్ని తీసేస్తే చూస్తూ ఊరుకుంటామా సత్యమైన ఎవరి గుండెనే రగిలిపోద్ది అందుకే మా గుండెల్లో వచ్చిన ఆవేశం నుంచి మిమ్మల్ని డైరెక్ట్ గా ఫైట్ చేస్తాం